హలో అండి, నమస్తే అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఏంటి ఇలా ముసుగేసానని చూస్తున్నారండి? నేనైతే బయటికి కాయగూరలకైతే వెళ్తున్నానండి. బయట అయితే ఎండలు దంచి కొడుతున్నాయి కదండి. ఇలా ముసుగేసుకోకపోతే నాకైతే తలనొప్పి అయితే వచ్చేస్తుందండి. అందుకే ఇలా అయితే ముసుగేసుకుని అయితే వెళ్తున్నానండి. ఓకేనండి, ఈరోజు నేను ఏం కాయగూరలు తెస్తానో అయితే మీకు చూపిస్తాను. నాతో పాటు అయితే వచ్చేసేయండి. ఫ్రెండ్స్, ఎండలు చూసారా అండి ఎంత గట్టిగా ఉందో, కళ్ళు కూడా తెరవలేకపోతున్నాం, అంత ఎండలు అయితే ఉన్నాయి. జాగ్రత్త ఫ్రెండ్స్, మీరు కూడా బయటకు వెళ్తే ఇలా ముసుగేసుకుని అయితే వెళ్ళండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మా దగ్గరలో ఉన్న రైతు బజార్కి అయితే నేను ఇక్కడ కాయగూరలు తీసుకోవడానికి అయితే వచ్చేసానండి. చాలా షాప్స్ అయితే క్లోజ్ అయితే ఉన్నాయండి. నాకు కావాల్సినవి మాత్రం నేనైతే తెచ్చుకుని వచ్చేసానండి. ఇక్కడ బేకరీ దగ్గర ఆగి ఎగ్ పఫ్ అయితే తీసుకున్నానండి. మా వాడు అడిగాడు కదా. హాయ్ ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసానండి. చాలా అయితే ఎండ, ముసుగేసుకెళ్ళినా కూడా చాలా ఎండ అండి. మా బాబాయ్ అయితే ఇవి తీసుకురామన్నాడు అనేసి వాడికోటి నాకోటి అయితే తీసుకొచ్చేసాను ఫ్రెండ్స్. కూరగాయలు ఏం తెచ్చానో చూపిస్తాను, వెయిట్ అండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఎండకి తట్టుకోలేక నేను కూడా తాగేస్తున్నాను. బా ఎంత చల్లగా కడుపులోకి వెళ్ళాక ఎంత హాయిగా ఉంది ఫ్రెండ్స్. ఇంకా చూడండి ఫ్రెండ్స్, వేడి వేడి ఎగ్ పఫ్ తెచ్చాను సరికోటి అని చెప్పి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే కాయగూరలు సర్దేద్దానండి, చెప్ చూపిస్తాను. ఇక్కడైతే ఉన్నాడు కదండి వీడు, అయితే కంగారు ఆగట్లేదంట, కాయగూరలు తర్వాత సర్దు ముందు పెట్టు అంటున్నాడండి. పిల్లలు అంతే కదండి. ఓకే, నేనైతే అలాగే చేస్తున్నా. ఇదిగోండి ఎగ్ పఫ్
ఎందుకు గిన్నె
సాస్ అండి, ఆగవుతుంది మీకు చూపించాలి.
అందులో సాస్ తీసుకుంటున్నా.
షార్ట్ వీడియో పప్పు అయితే తినడం అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా కాయగూరలు సర్దడమే. ఇదిగోండి నేను తెచ్చిన కాయగూరలు అయితే. ఫ్రెండ్స్, నేను తెచ్చిన కాయగూరలు అయితే నేను పెద్దగా ఏం తీసుకురాలేదండి కాయగూరలు. అలాగే జామకాయలు కూడా తెచ్చాను ఫ్రెండ్స్. మరి బొత్తుగా చిన్నగా ఉన్నాయి. యాభై రూపాయలకైతే ఏడు కాయలు ఇచ్చాడండి. ఒక కాయ అయితే కోసిచ్చాడు టేస్ట్ చూడమనేసి, అదే వేస్తాడు మళ్ళీ. టమాటాలు అయితే రెండు కిలోలు అండి. వంకాయలు అయితే పావే తెచ్చానండి, సరిపోతాయి మాకు. అలాగే ఆలుగడ్డ కిలో అండి. ఇవి పచ్చిమిర్చి అయితే హాఫ్ కిలో తీసుకున్నాను. అలాగే ఆనపకాయ పద్నాలుగు రూపాయలు అంటండి. ఇవి రేట్లు ఎలా ఉన్నాయంటే టమాటా రెండు కిలోలు నలభై అండి. ఇదైతే పావు కిలో పది రూపాయలు ఐదు రూపాయలు అనుకుంటా. తర్వాత ఆలుగడ్డ ముప్పై అంటండి. పచ్చిమిర్చి ఎంతోగాని చెప్పారు, మర్చిపోయానండి. అట్లా ఇవి ఇట్లయితే ఇలా ఇవైతే యాభై రూపాయలండి జాంకాయలు. ఇదిగోండి ఫ్రెండ్స్, టమాటాలు అయితే ఇలా బుట్టలో అయితే వేసుకున్నానండి. వంకాయలు కూడా ఇలా ఒక కవర్లో అయితే వేసేసుకున్నాను. అలాగే ఆలుగడ్డ దుంపలు అయితేనండి ఇలా ఒక క్లాత్ సున్న సంచిలో అయితే వేసుకుంటానండి నేనైతే. ఇలా అయితే ఎక్కువ రోజులు నిలవ ఉంటాయండి. వాటర్ ఇది పీల్చుకుంటుంది కాబట్టి నేను ఇలాగే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను బుట్టలోను. అలాగే పచ్చిమిర్చి అయితే ఇలా బాగా చేసుకున్నానండి. కొద్దిగా మంచివి పెద్దవి అన్నీ చూసి ఇలా ఇలా ఇవి ఒక కవర్లో వేస్తానండి. అలాగే కొద్దిగా ఇరుగున్నవి కానీ, కొద్దిగా ఇలా సగం సగం ఇరిగిపోయినవి కానీ, లేదంటే ఇలా చిన్న చిన్నగా ఉన్నవి కానీ ఇలా అయితే సపరేట్గా ఒక కవర్లో వేసుకుని ముందే వాడే కూరల్లో వాడేసుకుంటానండి. ఇవైతే ఇలాగా ఇవైతే ఏమన్నా పచ్చళ్ళు చేయాలన్నా అలా యూజ్ చేస్తానండి. ఫస్ట్ అయితే ఇవి యూజ్ చేసేస్తాను. ఫ్రెండ్స్, ఈ చిన్ని బ్లాగ్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. అలాగే లైక్ చేయండి. ఓకేనండి. Thank you for watching అండి. Thank you so much అండి.